Hello friends, welcome back to our mini garden. Last వీడియోలో చూపించాను కదా మన దానిమ్మ చెట్టుని. చూడండి ఎంత మంచిగా కాయలు ఉన్నాయో అని చెప్పేసి ఆ రోజు నుండి వెయిట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి ఎప్పుడెప్పుడు లావ్ అవుతాయా, కట్ చేసి తిందామా అని చెప్పేసి. ఇదేంటబ్బా ఎంత ఇన్ని రోజులు వెయిట్ చేసినా కూడా ఇవి లావ్ అవ్వట్లేదు కదా అని చెప్పేసి ఈ చిన్న కాయలనే తెంపేశాను. ఎలా ఉంటాయో చూద్దాము, అసలు పండాయా లేదా అని చెప్పేసి. చూడండి, ఇలా కొంచెం డ్రై అయితే మొక్క అనేది అది మాగినట్టంట, కొంచెం పచ్చిగా ఉంటే అది మాగనట్టంట అని మా అత్త చెప్పింది ఫ్రెండ్స్. నిజమా కాదా తెలియదు కానీ ఏదైతే అది అయిందని చెప్పేసి కట్ చేసేసాను. చూడండి, చూడ్డానికేమో ఇంత చిన్నగా ఇలా ఉంది. సరే తిందాము ఏదన్నా కానీ లోపల పండాయా లేదా అని చెక్ చేస్తే ఎంత రెడ్డిష్గా ఉన్నాయో చూడండి. చూడగానే నోరు ఊరిపోయింది. అన్నీ కట్ చేసేసుకొని తినేసాము. ఇంత చిన్న కాయ ఎంతో స్వీట్గా ఉంది, చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్.